ఎదురైనా తగలేదు.
బ్యాలెన్స్ బ్యాలెన్స్ తీసి బ్యాలెన్స్ తీసి బ్యాలెన్స్ తీసి ఎవరికి వెళ్ళిపోండి.
అండి
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఒకసారి ఒకసారి ఇంకా ఇంకా
బ్యాలెన్స్ బ్యాలెన్స్.
కనపట్లేదా గోపి? నాకు కనపట్లేదు, చెయ్యట్టాడు నాకేమన్నా. ఇటు ఇటు.
స్త్రీ శక్తి పథకంలో భాగంగా రాష్ట్ర రాష్ట్ర.
సార్ని పత్రం ఇచ్చారు, ప్రశంసా పత్రం మన మినిస్టర్.
మరి ఈరోజు మహిళలకు కూడా ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం కల్పించేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఈరోజు విజయవాడలో ప్రారంభించినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ రకంగా ఒక్కొక్క హామీని ఈరోజు నెరవేర్చుకుంటూ ఎవరైతే మహిళలు ఉన్నారో మరి అందరూ కూడా పల్లె వెలుగు, అదేవిధంగా అల్ట్రా పల్లె పల్లె వెలుగు, మెట్రో మరి ఎక్స్ప్రెస్, అదేవిధంగా ఎక్స్ప్రెస్, మరి అదేవిధంగా సిటీ ఆర్డినరీ, ఈ రకంగా ఐదు రకాలైనటువంటి బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం. అంటే బాలికల దగ్గర నుంచి, చదువుకునేటువంటి బాలికల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ట్రాన్స్జెండర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం కల్పించేటువంటి సౌకర్యం ఈ రోజు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం తీసుకునేటువంటి పరిస్థితి. అంటే ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు మీరు చూపించినట్లయితే ఆ ఆధార్ కార్డుతోటే మీకు టికెట్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించిన అవసరం లేకుండా ఆ యొక్క అది పది రూపాయల టికెట్ అయినా, ఇరవై రూపాయల టికెట్ అయినా, యాభై రూపాయల టికెట్ అయినా, వంద రూపాయల టికెట్ అయినా సరే ఉచితంగానే మీ ఆధార్ కార్డు చూసి ఆ టికెట్ ఇస్తారు. తద్వారా మీరందరూ కూడా పల్లెల నుంచి పట్టణాలకి హాస్పిటల్ పని మీద వచ్చినా, షాపింగ్ల పని మీద వచ్చినా, మీ పిల్లల స్కూలు ఏదైతే ఫీజుల కోసం అడ్మిషన్స్ కోసం మాట్లాడడానికి వచ్చినా, మీ ఆడపడుచుల ఇంటికి వెళ్ళినా, మీ తోడుకోడళ్ళ ఇంటికి వెళ్ళినా, మీ పుట్టింటికి వెళ్ళినా, మీ యొక్క సౌకర్యాల కోసం ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యం. ఇటువంటి ఆర్థిక పరిస్థితి సహకరించనటువంటి స్థితిలో కూడా మొదటి సంవత్సరంలోనే ఇన్ని హామీల్ని ఈరోజు ఈ ప్రభుత్వం నెరవేర్చుకుంటూ పోతుందనే విషయాన్ని దయవుంచి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈరోజు శివదేవుని చిక్కాల నుంచి మరి ఈరోజు ఆర్టీసీ బస్సులో నేను ప్రయాణం ప్రారంభించి పాలకొల్లు ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ ఏదైతే అటు శివదేవుని చిక్కాల కానీ, అదేవిధంగా దగ్గులూరు, మరి బల్లిపాడు, లక్కలకోడేరు, అదేవిధంగా భగ్గేశ్వరం, కోలపల్లి, మన పాలకొల్లు టౌను, ఇలా ఏ ప్రాంతానికి నుంచి బస్సు వస్తున్నా కూడా మహిళలు పెద్ద ఎత్తున హారతలు పట్టి స్వాగతం పలికి పూలజల్లు కురిపించారని అంటే ఈ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పట్ల మహిళలు ఉన్నటువంటి మరి చిత్తశుద్ధికి అది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా ఈ రోజు ఈ యొక్క స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో మొత్తం ఆర్టీసీ బస్సులు పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు బస్సులు ఉన్నాయి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఫ్రీ బస్సులుగా మహిళలకు కేటాయించడం జరిగింది. అంటే ఉన్న మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సులు, అంటే ప్రతి నాలుగు బస్సుల్లో మూడు బస్సుల్లో ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు ప్రయాణ సౌకర్యం కల్పించబడిందని చెప్పి తెలియజేసుకుంటూ, అందులో భాగంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వందల తొంభై ఏడు మొత్తం బస్సులుంటే అందులో స్త్రీ శక్తిగా ఫ్రీగా రెండు వందల ఇరవై ఐదు బస్సులు ఈరోజు మహిళలకు ఉచితంగా ఈరోజు ఈ జిల్లాలో ప్రయాణ సౌకర్యం కల్పించామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా మహిళలకు ఉచితంగా ప్రయాణం కల్పించడం ద్వారా సంవత్సరానికి ఈ యొక్క ప్రభుత్వానికి రెండు వేలు కోట్ల రూపాయలు మీకోసం ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అని అంటే మహిళల పట్ల. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మగవాళ్లతో పాటు సమానంగా ఆడవాళ్ళకి ఆస్తులు ఇచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు. మీ కాళ్ల మీద మీరు నిలబడాలి, ఆర్థిక సాధికారత సాధించాలని డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మీ ఆరోగ్యం బాగుండాలని దీపం పథకంలో గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. విద్య ఉద్యోగ విషయాల్లో యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆఖరికి ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్ల పోస్టులు సైతం మహిళలు చేస్తూ ఉన్నారనంటే అది ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇట్లా ఎప్పుడు కూడా మహిళలను ఒక శక్తిగా మార్చాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు స్త్రీ శక్తిని కూడా ఈ ప్రభుత్వం ప్రారంభించిందని.